ఏలూరు జిల్లా కైకలూరు పామర్రు టు ఆకివీడు నేషనల్ హైవే రోడ్ పనులను పరిశీలించారు జాయింట్ కలెక్టర్ దాత్రి రెడ్డి. కైకలూరు మండలం భుజబలపట్నం గ్రామంలో కొందరు రైతులు తమ బిల్డింగ్స్ హైవేలో పోతున్నాయని అపోహ పడుతున్నారని, వారికి మార్కు వేసి చూపిస్తున్నామని, త్వరలోనే ఈ హైవే పనులను వేగవంతం చేసే విధంగా చేస్తున్నామని జాయింట్ కలెక్టర్ తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఉమ్మడి కృష్ణా జిల్లా ఉన్నప్పుడు ఇది ప్రపోజల్ పెట్టారని, కైకలూరు కాన్స్టిట్యున్సీ ఏలూరులో కలవడం వల్ల ఈ పనులు కొంచెం ఆలస్యం అయ్యాయని, ఇప్పుడు కాంట్రాక్టర్లు మారారని, పనులు వేగవంతం చేస్తామని ఆవిడ పేర్కొన్నారు.
సార్ జెండా
మనది ఎందుకని దీనివల్ల ఏమైంది? సో ఇప్పుడు దీనిలోనే ఆ రోడ్ అడ్జస్ట్
ఇక్కడ నుంచి స్టార్టింగ్, ఇది ఇది ఇక్కడే స్టార్ట్.
ఇదంతా అయిపోయిందా క్లెయిమ్? ఇది ఇవన్నీ అయిపోయిందా క్లెయిమ్స్?
ఇది మేడం, ఇది సరిగా ఎన్యూమరేట్ చేయకుండా కొన్ని అవార్డు అలా పడ్డాయి ఉన్నారు.
విలేజ్ సర్వేయర్ ఎవరు ఇక్కడ? మండల్ సర్వేయర్.
విలేజ్ సర్వే, మండల సర్వే.
ఇది మనం కరెక్ట్ గా ఎన్యూమరేట్ చేయాలి. ఇప్పుడు వీళ్ళందరినీ పిలిపించేసి, ఇక్కడ వచ్చిన్నారా ఆల్రెడీ?
ప్రొఫార్మా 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 ఇచ్చి పొద్దున్న చెప్పారు మేడం, దీన్ని ప్రొఫార్మా.
ఇక్కడ ఉన్నారా? సో రోవర్ తీసుకోండి, ఎగ్జాక్ట్ గా కొలవండి, ఎవరెవరు ఎంత ప్లేస్ లో ఉన్నారు, ఏమైనా స్ట్రక్చర్ ఉంటే అది కూడా రాయండి, ఎక్స్టెంట్ రాసుకోండి.
అంటే ఓల్డ్గా ఒకసారి చేసాం మేడం, సేమ్ ఇదే ప్రపోజల్కి. సో అంటే మళ్ళీ ఇప్పుడు ఆర్థో తీసుకోమంటారా మేడం పాయింట్స్ అవన్నీ?
ఎగ్జాక్ట్ గా తీసుకోండి. ఇక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది కదమ్మా, ఎంత ఎక్స్టెంట్?
రాజేష్.
నమస్కారం అండి. ఈ రోజు మన కైకలూరులోంచి వెళ్తున్న N H one sixty five Pamarru to Akividu national highway అనేది చాలా రోజుల నుంచి మనకి జరుగుతూనే ఉంది ఇష్యూస్. ఇది ముందు మన కృష్ణా జిల్లాలో భాగంగా ఉన్నప్పుడు దీనికి అవార్డు అన్ని జరిగి, దాని తర్వాత ఏలూరు జిల్లాకి మండల్స్ వచ్చినాక మనకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ముందు ఈ అవార్డ్స్ అన్ని జరిగాయి. అయితే అప్పటి నుంచి కొన్ని అన్రిజాల్వ్డ్ ఇష్యూస్ ఉన్నాయి. అక్కడక్కడ చిన్న ప్యాచెస్లో కొన్నిసార్లు మన రైతులు కానివ్వండి, ల్యాండ్ ల్యాండ్ ఓనర్స్ కానివ్వండి, అంగీకరించకపోవడం వలన, లేదంటే కోర్ట్ కేసెస్ పెండింగ్ ఉండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ వల్ల మనకి ఎన్హెచ్ వర్క్, రోడ్ వర్క్ అనేది కొంచెం స్లో డౌన్ అవ్వింది. అందుకనే దీన్ని కొంచెము ఫాస్ట్ ట్రాక్ చేయించడానికి ఈరోజు మన ఎన్హెచ్ సైడ్ నుంచి కూడా ఈ గారు వచ్చారు విజయవాడ నుంచి. మేము అందరం సర్వేయర్స్ అందరం కలిసి ఏదైనా అపోహలు ఉంటే మన ల్యాండ్ ఓనర్స్కి అవి కూడా అన్ని తీర్చి వాళ్ళతోనే డైరెక్ట్ గా మాట్లాడడానికి ఈ రోజు రావడం జరిగింది. అయితే భుజబాలపట్నంలో కొంతమందికి అప్రిహెన్షన్ ఏంటంటే ఆవేదన, వాళ్ళ బిల్డింగ్స్ పోతున్నాయని. అట్లా లేకుండా అలైన్మెంట్ ఎలా ప్లాన్ చేస్తారు అనేది ఇక్కడ పెయింట్ మార్క్స్ పెట్టి చూపించడం జరుగుతుంది ఈ వారం లోపల. దానికి మన గ్రామస్తుల సైడ్ నుంచి కూడా మొత్తం ఫుల్ సపోర్ట్ ఇచ్చి ఉన్నారు. తొందరలోనే ఈ కాంట్రాక్టర్ కూడా మారారు మన ఎన్హెచ్ వన్ సిక్స్టీ ఫైవ్కి. సో ఇంకా దుమ్ము ఎక్కువ లేకుండా తొందరగా మన పని కూడా పూర్తవుతుందని కోరుకుంటున్నాను. Thank you. First నుంచి అయినా ఈ రోడ్ అలానే డిలే అయి ఉంది. ఇంకొకటి ఇట్లా ఈ డిస్ట్రిక్ట్ అటు ఇటు రీషఫుల్ అవ్వడం వల్ల కొంత రికార్డ్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది, స్లో డౌన్ అయింది అంతే వర్క్. ఇప్పుడు అన్ని విధాలుగా దీనికి పాజిటివ్ అవుట్లుకే ఉంది. ముందు కాంట్రాక్టర్ చేంజ్ అయ్యి ఇంకొక ముగ్గురికి ఇచ్చారంట డివైడ్ చేసి వర్క్. సో వాళ్ళు తొందరగా టేకప్ చేస్తారనే ఒక హోప్ ఉంది. ఇంకొకటి మన గ్రామస్తులు కూడా ఫుల్ సపోర్ట్ గానే ఉన్నారు ఈ రోడ్ అనేది రావడానికి. జస్ట్ వాళ్ళ బిల్డింగ్లు పోతున్నాయి అనే ఒక బాధనే, దాన్ని ఎట్లా మన ఎన్హెచ్ వాళ్ళ కోఆపరేషన్తో దాన్ని అడ్జస్ట్మెంట్ చేసి మనం కొత్తది మార్క్ చేయంగానే వర్క్ ఫాస్ట్గా స్టార్ట్ అవుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.